హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూడండి జర్మనీ బంతి ఎంత చక్కగా పూసినాయో. ఇంకా ఇక్కడైతే రంగు రంగుల గులాబీలు చూడండి, ఇవైతే ఎన్ని పూసినాయో ఈరోజు. ఆరెంజ్ కలర్వి, కలర్ఫుల్ పువ్వులు అనమాట. ఇవైతే ఇట్లా కొమ్మ పెడితే అట్లా చిగురు వస్తుంది. నేను ఐదారు కొమ్మలు పెడితే ఐదారు కొమ్మలు మంచి చిగుర్లు వచ్చినాయి. ఇంకా ఇక్కడ చామంతులు చూడండి ఎంత మంచిగా పూసినాయో. రెడ్ కలరు, ఆరెంజ్ కలరు పువ్వులు అయితే పూస్తున్నాయి అనమాట. ఇవి వచ్చి రెడ్ కలరు, ఇంకా ఇది ఒక కలర్ అనమాట. ఇక మనకు అవసరం ఉన్నప్పుడల్లా అవి రెండు కలర్లు, ఇవి రెండు కలర్లు, అవి రెండు పువ్వులు, ఇవి రెండు పువ్వులు ఇట్లా తెంపకపోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి నిండా పువ్వులు పూసి ఒరిగిపోయినాయి మొత్తం. రెడ్ కలరు, జాజు కలరు, ఇట్లా ఎన్నో రకాల పువ్వులు. చెప్తున్నా కదా, రోజు మళ్ళా మనకు నచ్చిన పువ్వు తెంపకపోతాం మన ఇంట్లో పూజకి. అయినా మనకి ఇట్లా కలర్ కలర్లు బొకేల మాదిరే వచ్చినాయి చూడండి. ఇక్కడంతా రెడ్డే చూడండి, ఇదొక రకం. ఇప్పుడు రెడ్లో కూడా మన దగ్గర రెండు మూడు రకాలు ఉన్నాయి. మళ్ళా రెడ్ కలరే ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదేమో నిండుగా ఉంటది, ఇగో ఇదేమో కొంచెం మధ్యలో బొడుపులాగా వస్తుంది అనమాట. ఇగో రెండు సేమ్ కలరే. ఇంకా ఇక్కడ కూడా చూడండి మస్తు పూసినాయి తెల్ల చామంతులు. ఇక ఇప్పుడు మనకు చామంతుల సీజన్ కాబట్టి ప్రతి తోటలో చామంతి పూలే. ఇవన్నీ చిట్టి చామంతులు, బఠానా చామంతులు అంటారు కదా, అవి అనమాట. ఎక్కడ చూడు కనకంబరాలే, పడి మొలిసి ఇట్లా పువ్వులు వచ్చినాయి అనమాట. ఇక్కడ కూడా చూడండి కనకంబరాలు. ఇవన్నీ పెట్టిన చెట్ల చూడండి మీరు, ఏ తొట్టిలో అంటే ఆ తొట్టిలో వచ్చి ఇట్లా పువ్వులు వస్తున్నాయి. ఇది వచ్చేసి బ్లూ కలరు. ఇంకా ఇవి వచ్చేసి డార్క్ పింక్ చూడండి, డార్క్ పింక్ భలే ఉన్నాయి కదా. ఈ పింక్ అయితే నాకు నచ్చింది అనమాట. వైట్ కలర్ డిసెంబరాలు, నామాల డిసెంబరం ఉంది. ఇక్కడ వచ్చేసి లైట్ పింక్ చూడండి. ఇంతకుముందు మనం డార్క్ పింక్ తెంపినాం కదా, ఇప్పుడు లైట్ పింక్ అనమాట. ఇక్కడ వచ్చేసి రెడ్ డిసెంబరాలు చూడండి, రెడ్ డిసెంబరాలు. చూసిరి కదండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్న రంగురంగుల పువ్వులు, రకరకాల పువ్వులు, గులాబీలు, చామంతులు, కనకాంబరాలు, డిసెంబరాలు, ఎన్నో రకాల పువ్వులైతే ఈరోజు నేను మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.